ఒక రాజ్యంలో రాజు వృద్ధుడయ్యాడు. కాబట్టి తన తర్వాతి రాజు ఎవరో తెలుసుకోవడానికి అక్కడున్న ప్రతి బాలుడికి ఒక విత్తనం ఇచ్చాడు. ఎవరైతే అత్యంత మంచి మొక్కను పెంచుతాడో అతడే నా తర్వాత కింగ్ అవుతాడని రాజు చెప్పాడు. ఆ అందరి బాలుల్లో ముత్తు అనే బాలుడు కూడా ఉన్నాడు. అతనికి మొక్కలంటే, తోట పని అంటే చాలా ఇష్టం. అలా ముత్తుకు వచ్చిన సీడ్కి నీళ్లు పోస్తాడు, ఎండకు పెడతాడు, ఉత్తమమైన మట్టిలో నాటుతాడు. ప్రతిరోజు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. కానీ వారాలు గడిచిపోయాయి, మొక్క మాత్రం రావడం లేదు. చివరి రోజు రానే వచ్చింది. అందులో పిల్లలు తమ తమ మొక్కలతో రాజు దగ్గరికి వచ్చారు. ప్రతి ఒక్కరి చేతిలో పచ్చగా అందంగా పెరిగే మొక్కలే ఉన్నాయి. కానీ ముత్తు చేతిలో మాత్రం ఖాళీ కుండ ఉంది. అయినా అతడు భయపడలేదు. ఎంత వచ్చినా నిజమే చెప్పాలి అనుకొని ఆ ఖాళీ కుండని తీసుకొని రాజు ముందు పెట్టాడు. రాజు ప్రతి మొక్కని శాంతంగా పరిశీలిస్తూ ముందుకు వచ్చాడు. అలా ముత్తు దగ్గరకు వచ్చి ఖాళీ కుండని చూసి వెంటనే రాజు నవ్వాడు. అతను ప్రకటించాడు, ముత్తు విజేత అని. అందరూ ఆశ్చర్యపోయారు, ఎందుకంటే అతని వద్ద ఏ మొక్క లేదు కదా. అప్పుడు రాజు నిజాన్ని వెల్లడించాడు. నేను మీకు ఇచ్చిన సీడ్స్ అన్ని ఉడికించినవే, అవి ఎప్పుడు మొలకెత్తవు. అంటే మీలో అందరూ కొత్త సీడ్స్ నాటి నన్ను మోసం చేశారు. కానీ ముత్తు మాత్రం నిజాయితీగా చెప్పాడు. సత్యం ఫలితం కంటే విలువైనదని మనందరం తెలుసుకోవాలి.